బుచ్చిలో ప్రసన్నపై మహిళల ఆగ్రహ జ్వాల. ప్రసన్న వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై చేసిన వ్యాఖ్యలు ఖండిస్తూ కొవ్వొత్తులతో ర్యాలీ. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో శుక్రవారం మహిళలు ఖండిస్తూ కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం వ్యక్తం చేశారు. పట్టణంలోని పార్కు సెంటర్ నుంచి వైఎస్ఆర్ విగ్రహం వరకు ప్లకార్డులతో నిరసన చేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మోర్ల సుప్రజ మాట్లాడుతూ సభ్య సమాజంలో ఒక స్త్రీని గౌరవించలేని వారు ప్రజాప్రతినిధిగా పనికిరారు అన్నారు. స్త్రీమూర్తి దేవతామూర్తితో సమానమని, ఒక స్త్రీమూర్తి కంటతడి పెడితే అది సభ్య సమాజానికి అరిష్టం. అలాంటి శ్రీమతి అయిన మహిళా ఎమ్మెల్యేపై చేసిన విమర్శలను తిరిగి తీసుకోవాలన్నారు. అనంతరం వార్డు కౌన్సిలర్ ప్రత్యూష మాట్లాడుతూ దోచుకోవటం దాచుకోవటం అనే నినాదంతో ప్రస్తుతం రాజకీయాల్లోకి ఎంతమంది అడుగు పెడుతున్నారన్నారు. ఆరు సంవత్సరాల నుంచి అసెంబ్లీలో ప్రస్తావించని చరిత్ర నల్లపురెడ్డి అన్నారు. కోవూరు నియోజకవర్గంలో సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించిన మొదటి మహిళ ప్రశాంతిరెడ్డి అన్నారు. ప్రశాంతిరెడ్డి పీహెచ్డీ చేసింది వాస్తవమే. ఎందులో పీహెచ్డీ చేసిందో మీకు తెలియదు. అవును, ఎమ్మెల్యే పీహెచ్డీ చేశారు. పేదలకు సేవ చేయటం, విద్య, వైద్యం, మెట్ట ప్రాంతాల్లో నీటి సమస్యలు పరిష్కరించటం, ఎంతో మందికి ట్రైసైకిళ్లు, నిరుద్యోగులకు జాబ్ మేళా వంటి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వాటిలో పీహెచ్డీ చేశారు అన్నారు. అలాంటి సేవ చేస్తున్న సేవాభావం ఉన్న ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు చేయటం తగదన్నారు.
స్త్రీ లేని సృష్టి లేదు, శరణం లేదు, జీవం లేదు. అలాంటి స్త్రీమూర్తులను చులకనగా నిందలు మోపి మాట్లాడటం భారతీయ సంస్కృతి కాదు. ఎక్కడ స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారు. స్త్రీమూర్తికి మనం సమాజంలో ఉన్న గౌరవం అలాంటిది. అలాంటి పరిస్థితి లేనప్పుడు సమాజంలో అరాచకం రాజ్యం రాజ్యం మొదలవుతుంది. స్త్రీమూర్తి కంట కన్నీరు వస్తే అది అరిష్టం. భారతంలో ద్రౌపది కన్నీరు కౌరవ వంశం నాశనానికి దారితీసింది. రామాయణంలో మహాసాధ్వి సీతామాత కన్నీరుతో రావణ లంక తగలబడిపోయింది. రాజకీయాల్లోకి మహిళను మహిళలను అలాగే సంస్కృతి వైసీపీతో మొదలైంది. ప్రజలు చీదరించుకున్న ఇంకా ఇప్పటికీ అదే కొనసాగిస్తున్నారు. అసెంబ్లీ సాక్షిగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి శ్రీమతి నారా భువనేశ్వరి పై వైసీపీ ఎమ్మెల్యేలు నీచమైన వ్యాఖ్యలు చేశారు. అందుకు ప్రజలు ఇచ్చిన తీర్పుతో దిమ్మ తిరిగి పదకొండు సీట్లకి పరిమితమైన మహిళల పట్ల అసభ్యంగా నోరు పారేసుకుంటున్నారు. పబ్లిక్ లో మహిళలపై నీచంగా వ్యాఖ్యలు చేసి చేసిన వైసీపీ నేతలపై ఆ పార్టీ ఏనాడు చర్యలు తీసుకున్నా పాపం పోలేదు.
నేడు కూడా అత్యంత నీచమైన వ్యాఖ్యలు చేసిన ప్రసన్న కుమార్ రెడ్డిపై ఒక్క మాట కూడా మాట్లాడని పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇందుకు సాక్షి. సభ్య సమాజం తలదించుకునేలా మహిళా ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పట్ల ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఆయన సొంత కుటుంబ సభ్యులు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు స్వాగతిస్తారా? దీనికి సమాధానం చెప్పాలి. కించపరిచే విధంగా అడుగడుగున అవమానపరిచే నీచ సంస్కృతిని పెంచి పోషిస్తున్న నిస్సహ నిస్సహ సందేశం వైసీపీ పార్టీది. వావి వరుసలు లేవు, వయోభేదాలు లేవు, నోటికి ఎలా వస్తే అలా మాట్లాడటం సరికాదు. నిరంతరం ప్రజల సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా పనిచేసే మా ఆరాధ్య ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో ప్రతి మహిళ ఒక వీర రుద్రముగా మీకు బుద్ధి చెప్పాల్సి వస్తుంది. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీలో ఇంత ఎక్కువ సంఖ్యలో మహిళలు పాల్గొని ఈ ర్యాలీలో పాల్గొనడం వాళ్ళ.